హర్షాతిరేకాల మధ్య కొండపల్లి మున్సిపాలిటీ ప్రప్రథమ కౌన్సిల్ సమావేశం జరిగింది. 5.92 కోట్ల అభివృద్ధి పనులకు సభ్యుల ఏకగ్రీవ ఆమోదం తెలిపారు. ప్రథమ కౌన్సిల్ సభను చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు హుందాగా నడిపారు. ఇబ్రహీంపట్నం రింగు సెంటర్ నుండి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జంపాల సీతారామయ్యలు తెదేపా కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. కొండపల్లి చారిత్రక చరిత్రలో సువర్ణాధ్యాయానికి గురువారం నాడు తెరతీశారు. మున్సిపాలిటీ కౌన్సిల్ హాలును మైలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ లాంఛనంగా ప్రారంభించారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపాల సీతారామయ్య, జనసేన పార్టీ మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అక్కల గాంధీలు కొండపల్లి మున్సిపాలిటీ ప్రప్రథమ చైర్మన్గా సమావేశాన్ని నిర్వహించబోతున్న సందర్భంగా చెన్నుబోయిన చిట్టిబాబుకు వారు అభినందనలు తెలిపారు. అనంతరం కొండపల్లి మున్సిపాలిటీ ప్రథమ కౌన్సిల్ సమావేశాన్ని మున్సిపాలిటీ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ప్రథమ సమావేశం కావడంతో ఎజెండా పత్రాలను టేబుల్ ఎజెండాగా సభ్యులకు అందజేశారు. చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు ఎజెండా గురించి సభ్యులకు క్లుప్తంగా వివరించారు. ఎజెండాపైన చర్చ జరపాలా వద్దా అని సభ్యుల అభిప్రాయాన్ని కోరారు. కొండపల్లి మున్సిపాలిటీ ప్రప్రథమ సమావేశం సందర్భంగా కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో పండుగ వాతావరణం నెలకొంది.
కొండపల్లి మున్సిపాలిటీలో చైర్మన్గా, మొట్టమొదటి చైర్మన్గా నేను ఎన్నిక కావడం, ఈరోజు మొట్టమొదటి మీటింగు. ఈ మీటింగ్కి వచ్చిన మా తోటి కౌన్సిలర్లందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నాకు సహకరించిన పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు. ఈరోజు 5,92,00,000 సుమారు అభివృద్ధి కార్యక్రమాలను తీర్మానం చేశాం. గౌరవ సభ్యులందరూ కూడా సంతోషదాయకంగా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ప్రతిపక్షం వాళ్ళు ఏదో కావాలని చెప్పనేసి అని మాకు ఇది కుదరదు, అది కుదరదు అని చెప్పని అంటున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో ఇవాళకి నేను ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే ఏదో ఒకటి మాట్లాడాలనే ఆలోచనే తప్పితే అభివృద్ధి చేసే కార్యక్రమాల్ని మనం అడ్డుపడకూడదు, ప్రజల సమస్యల్ని మనం అవరోధం కల్పించకూడదు అనే ఆలోచన ప్రతిపక్ష నాయకులకి ఇంగిత జ్ఞానం లేకుండా కూడా మాట్లాడుతున్నారు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో కూటమి ప్రభుత్వం ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, స్పీడ్ యుగంతో వెళ్ళాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా 2047 కల్లా స్వర్ణాంధ్ర అవ్వాలని చెప్పనేసి అని ఎంతో సంకల్పంతో పనిచేస్తున్నారు. మనందరం కూడా అదే సంకల్పంతో అదే బాధ్యతగా నేను ఈ దేశానికి ఒక ప్రథమ పౌరుడిని, నాకు బాధ్యతలు ఉన్నాయి, నేను నీతి నిజాయితీగా ఉండాలి, మనం అందరం కూడా తోటి వారికి సహాయపడే విధంగా ఉండాలి అనే ఆలోచనతో ఉండి మనందరం కూడా ప్రభుత్వం ఏ అభివృద్ధి కార్యక్రమాలు కల్పిస్తుంది, ఆ అభివృద్ధి కార్యక్రమాలకి మనం ఎలా అర్హులవుతాం, లేదా అర్హులయ్యే వాళ్ళకి మనం తీసుకెళ్ళి ఆ అభివృద్ధి కార్యక్రమాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎలా ముందుకెళ్తారనే ఆలోచనతో అందరూ కూడా ముందుకెళ్ళాలని, అలా వెళ్ళే మా అందరికి కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటూ.